నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist, Shri Vidya Hanumat ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. నమస్కారం సార్.
మా ఆయుష్మతి భవ.
సార్, దిశల గురించి చాలా బ్యూటిఫుల్ గా మీ అనాలిసిస్ చెప్తూ ఉన్నారు. తూర్పు దిశ గురించి ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. ఇక చాలా చాలా నేను లాస్ట్ ఎపిసోడ్ లో చెప్పినట్టుగానే ఉత్తర ద్వారం అనేది డెఫినెట్ గా ఉత్తర దిశ అనేది డెఫినెట్ గా చాలా చాలా మాకు బాగా కలిసి వస్తుందండి నార్త్ అని అంటూ ఉంటారు. ఎందువలన ఇది ఫీలింగ్? నిజంగానే నార్త్ అంత ఇంపాక్ట్ ని చూపిస్తుందా? అసలు ఏ ఏ రంగాల్లో ఉన్న వాళ్ళకి నార్త్ అనేది బాగా కలిసి వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుందో మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను సార్.
తప్పకుండా అమ్మ. ఉత్తరము అనగానే సర్వసాధారణంగా అందరికీ ఎందుకు నచ్చుతుంది అంటే ఉత్తరానికి అధిపతి కుబేరుడు. ఆయన లక్ష్మీదేవికి ధనాగారానికి ఆయన అధిపతి కాబట్టి, సంపదకు అధిపతి కాబట్టి, సో కుబేరు దిక్కు ఉత్తర దిక్కు అని ఉత్తర దిక్కు ఉత్తరం వాకిలి ఉంటే సంపద మా ఇంట్లోకి వచ్చేస్తుంది అనే ఫీలింగ్లో ఉంటారు.
ఫీలింగ్ ఏనా అది?
అంతే. అంటే అది ఆ మ్యాచ్ అయినప్పుడు నిజంగానే సంపద వస్తుంది,
Right right
match అవ్వనప్పుడు రాదు.
right
ఏంటి పైగా north pole south pole scientific దీని ప్రకారం నార్త్ అనేది మంచిది.
yeah yeah
ఏంటి అయితే ఎవరెవరు కలిసి వస్తుందంటే అందరికీ కలిసి రాదు. వ్యాపారస్తులకి బాగా కలిసి వస్తుంది. దాంట్లో కూడా ధర్మబద్ధంగా వ్యాపారం చేసే వాళ్ళకి, లగ్జరీ ఐటమ్స్ వ్యాపారం చేసే వాళ్ళకి ఏంటి ఆ వ్యాపారంలో వీళ్ళు కొన్ని పద్ధతుల్ని, కొన్ని నియమ నిబంధనలు నామ్స్ని పెట్టుకొని పద్ధతి ప్రకారం వ్యాపారం చేసే వాళ్ళకి బ్రహ్మాండంగా కలిసి వస్తుంది.
norms ని రైట్
ఏంటి సో కుబేరుడు అధిపతి కాబట్టి వ్యాపారస్తుల్లో సిన్సియర్గా వ్యాపారం చేసేవాళ్ళు, కొన్ని నియమ నిబంధనలకు లోబడి వ్యాపారం చేసేవాళ్ళు, లగ్జరీ ఐటమ్స్ అంటే జ్యువెలరీ షాప్స్, మాల్స్, పెద్ద పెద్ద బట్టల షాపులు, పెద్ద పెద్ద మాల్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళందరికీ కూడా బాగా కలిసి వస్తుంది. వాళ్ళల్లో ప్రతిదీ కూడా అంటే కొనేదానికి బిల్లు, అమ్మేదానికి బిల్లు, అన్నిటికీ బిల్లు ఉండి దేంట్లో ఎక్కడా కూడా ఏ విధమైన ఇది లేకుండా వాళ్ళు కొన్ని స్టాండర్డ్ ఫార్మాట్స్ పెట్టుకొని వాళ్ళ ప్రాఫిట్ మార్జిన్ని ఇంత అని నిర్ణయించుకొని దాని ప్రకారం బిజినెస్ చేస్తూ ఉన్న వాళ్ళకి తప్పకుండా కలిసి వస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి చెప్పాలంటే కొంతమంది వ్యాపారస్తులు ఉంటారు, బాగా పేరు మోసిన వ్యాపారస్తులు. ఉదాహరణకి చందన బ్రదర్స్ మోహన్ రావు గారు అని, చందన మోహన్ రావు గారు అంటారు. తర్వాత బొమ్మన బ్రదర్స్ వాళ్ళు, వీళ్ళంతా రాజమండ్రిలో చిన్న షాపుల నుంచి మొదలుపెట్టి
ఇప్పుడు ఇంత
పెద్ద సామ్రాజ్యాన్ని విస్తరించి ప్రతి ఊళ్ళో కూడా ఒక మా షోరూమ్స్ పెట్టి చేస్తున్నారు.
డెఫినెట్లీ. యా.
సో ఈ వీళ్ళు ఏంటంటే ఒక పద్ధతి ప్రకారం వ్యాపారం చేస్తారు. అడ్డగోలుగా దోచేసుకోవాలనో లేదా ఇది చేసుకోవాలనో కాకుండా ఒక నియమ నిబంధనలకు లోబడి వాళ్ళు మాకు ఇంత మార్జిన్ ఉంటే చాలు, మనకింత ఖర్చు, ఇంత వస్తువు ధర ఇంత పడుతుంది, దీంట్లో ఖర్చులు ఇంత ఉంటాయి, దీనికి ట్యాక్స్ ఇంత ఉంటుంది, వెరసి మన ప్రాఫిట్ ఇంత ఉంటే వెరసి దీని గరిష్ట అమ్మకపు ధర ఎంత ఉంటుంది MRP అనే నియమ నిబంధనలకు లోబడి పద్ధతిగా వ్యాపారం చేసే వాళ్ళకి వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. వీళ్ళు బాగా అభివృద్ధిలోకి వస్తారు ఈ విధంగా వ్యాపారం చేసేవాళ్ళు.
రైట్. రైట్.
తర్వాత కుబేరుడు అధిపతి కాబట్టి లక్ష్మీదేవి సంపదకి, లక్ష్మీదేవి యొక్క ధనాగారానికి ఆయన అధిపతి కాబట్టి ఎవరైతే ఇంట్లో భార్యని లక్ష్మీదేవిలాగా చూస్తారో, ఎవరైతే స్త్రీలందరినీ గౌరవిస్తారో, స్త్రీలందరినీ ప్రతి స్త్రీలోనూ తన తల్లినో తన చెల్లినో చూసుకొని గౌరవ మర్యాదలతో బిహేవ్ చేస్తారో, అమ్మా నమస్కారం అమ్మా రెండమ్మా అని మీరు కొన్ని షాపుల్లోకి వెళ్ళండి, వాళ్ళు ఎంత గౌరవంగా పలకరిస్తారు.
అవును.
కొన్ని షాపుల్లో ఇప్పుడు ఈ కార్పొరేట్ షాపులు వచ్చినాయి, yeah ma'am what you want ma'am ఇట్లా ఇంగ్లీష్లో మాట్లాడతారు. అట్లా కాకుండా సాంప్రదాయపు వ్యాపారంలో పూర్వకాలంలో ఉండేవాళ్ళు అమ్మ రెండమ్మ రెండమ్మ అమ్మగారికి ఏం కావాలో చూపించండి అని ఇట్లా మర్యాదగా మాట్లాడి స్త్రీలకి గౌరవము, స్త్రీల పట్ల గౌరవ మర్యాదలతో మెలిగేవాళ్ళు.
ఎత్ర నార్యేషు పూజ్యంతే అన్న థాట్ ప్రాసెస్ లో ఉంటే వాళ్ళకి <laughs>
ఒక థాట్ ప్రాసెస్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ దిక్కు బాగా కలిసి వస్తుంది.
బ్యూటిఫుల్.
అండ్ వాళ్ళు ఒక వ్యాపారాత్మకంగా ఓన్లీ కస్టమర్లనే కాకుండా ఇంట్లో కూడా అలాగే ఉంటే, మళ్ళీ ఇంట్లో ఇంకో ఫేస్ ఉందనుకోండి, అది పనికిరాదు.
<laughs> రైట్. రైట్.
అంటే అందరు బాహార్ ఒకటే ఉండాలి, అందరు బాహర్ Clean ఉండాలి.
అందరు బాగా in and out clean. <laughs> Right.
ఉన్న వాళ్ళకి ఆ కుబేరుడి యొక్క ఆశీస్సులతో, ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో
ఒకవేళ వీడు ఆడవాళ్ళు అయితే సార్ బిజినెస్లు చేసేవాళ్ళు, లేకపోతే ఆడవాళ్ళు కూడా అంతే, సాటి ఆడవాళ్ళని గౌరవించాలి.
ఎవరైనా సరే, ఎవరైనా అంతే, ఆడవాళ్ళని గౌరవించాలి. ఇప్పుడు లక్ష్మీదేవికి ఎవరంటే ఇష్టం కదా,
విష్ణుమూర్తి అంటే అప్పుడు మగవారిని కూడా గౌరవం. <laughs> ఇంటర్లింక్డ్. Right.
ఏంటి ఇంట్లో భర్తను గౌరవిస్తూ, ఏంటి ఆయన్ని రెస్పెక్ట్ చేస్తూ,
Right. Right.
ఏంటి ఆయన్ని శ్రీమన్నారాయణమూర్తి స్వరూపంగా భావిస్తూ ఉన్న వాళ్ళకి కలిసి వస్తుంది తప్పకుండా, వాళ్ళు అభివృద్ధిలోకి వస్తారు.
Right.
సో ఈయన పేరు ఏముంది, ఆ పేరుకి ఏ దిక్కు కలిసి వస్తుంది అనేది కరెక్ట్ కాదు.
Right.
సపోజ్ అనుకోండి ఇదే ఉత్తర దిక్కుగా వాళ్ళది పెద్ద వ్యాపారమే, కానీ వాళ్ళది మరో వ్యాపారం అనుకోండి, ఉదాహరణకి వాళ్ళది స్టీల్ వ్యాపారం అనుకోండి, వాళ్ళకి అది కలిసి రాకపోవచ్చు.
కలిసి రావచ్చు. ఆయన ధర్మంగా ఉండి, ఆయన dharma మార్గంలో ఉండి, ఆయన నియమ నిబంధనలతో నీతి నిజాలతో చేస్తూ ఉంటే రావచ్చు. బట్ షూర్ షాట్గా చెప్పాలంటే ఆయనకి ఆ దిక్కు కన్నా దక్షిణం దిక్కు కలిసి వస్తుందని చెప్పచ్చు. అట్లా సో లగ్జరీకి ఐటమ్స్ బిజినెస్ చేసేవాళ్ళు, బట్టలు, జ్యువెలరీ, కాస్మెటిక్స్, మాల్స్, ఏంటి వీళ్ళందరికీ కూడా, సినిమా థియేటర్స్, వీళ్ళందరికీ కూడా
అవి బట్టలు అవ్వచ్చు, కాస్మెటిక్స్, సో ఎంటర్టైన్మెంట్ కి సంబంధించిన వాళ్ళు కూడా అనుకోవచ్చా సార్?
ఎంటర్టైన్మెంట్ అండ్ లగ్జరీ
సో అందరూ బిజినెస్ లోనే ఉండరు కదా సార్, ఇప్పుడు సినిమా ఫీల్డ్ లో ఉండే వాళ్ళు ఉంటారు, నటీనటులు ఉంటారు, వాళ్ళకు కూడా వర్తిస్తుందా?
ఉంటారు, వర్తిస్తుంది. అంటే వాళ్ళు కూడా ఎక్కడైనా సరే మనం చేసే పనులు అంటే తాత్కాలికంగా అది విజయాన్ని తెచ్చిపెట్టిన dharma మార్గంలో లేకపోతే దానికి తగిన ఫలితం మనం అనుభవించాల్సిందే. మనం చూస్తున్నాం ఎన్నో వేల లక్షల కోట్లు సంపాదించిన రాజకీయ నాయకులు కానివ్వండి, లేకపోతే ఇతరత్ర రియల్ ఎస్టేట్ వ్యాపారులు కానివ్వండి, లేకపోతే ఇతరత్ర విద్యా సంస్థల వ్యాపారులు కానివ్వండి, వాళ్ళు వీళ్ళు చేసే పాపాలు వాళ్ళ పిల్లల మీద పడతాయి, వాళ్ళ కుటుంబాల మీద పడతాయి. ఇవన్నిటికీ ఈ అలాంటి పరిస్థితులు దారితీసే ఇంట్లోనే వాళ్ళు ఉంటారు. అలాంటి పరిస్థితులకి దారితీసే గృహంలోనే, అలాంటి వాస్తున్న ఇంట్లోనే వాళ్ళు నివసిస్తారు. అందుకని ఉత్తరం వాకిలి మా పేరుకి సరిపోతుందా లేదా అని మీరు చూసుకోకుండా, మేం చేసే ప్రొఫెషన్కి, మా కుటుంబ జీవన విధానానికి ఇది పనికొస్తుందా రాదా అని మీరు ఆలోచించి ఆ స్థలాన్ని కొనుక్కున్నా, లేదా కొనుక్కునే ముందు మా బోటి వారిని కన్సల్ట్ చేసినా వాళ్ళకి ఏ దిక్కు సూట్ అవుతుంది అనేది పేరును బట్టి కాకుండా ఇలా వృత్తిని బట్టి చూసుకున్నా కూడా మనం చక్కటి ఫలితాల్ని, చక్కటి జీవితాన్ని మనం పొందవచ్చు.
పొందొచ్చు. అయితే ఇందులో ఈ నార్త్ సైడ్ డాక్టర్స్ కి కానీ రియల్ ఎస్టేట్ లో ఉన్న వాళ్ళకి వీళ్ళకి ఎలా ఉంటుంది సార్?
బాగుంటుంది, బాగుంటుంది. డిపెండ్స్ అపాన్ వాళ్ళ దీన్ని బట్టి. వాళ్ళు అంటే ఇప్పుడు సపోజ్ అనుకోండి, ఒక డాక్టర్ గారు ఉంటారు, చాలా ధర్మంగా ఆయన ట్రీట్మెంట్ చేస్తారు. ఇంకో డాక్టర్ గారు ఉంటారు, కేవలం బిల్లుకో పెంచడానికే ప్రొఫెషన్ చేస్తుంటారు. సో వేరే చెప్పాను కదా, dharma మార్గంలో ఉండే వాళ్ళకి ఎక్కువగా ఈ లగ్జరీ ఐటమ్స్ బిజినెస్ చేసే వాళ్ళకి కుబేరుడు అధిపతి కాబట్టి ఆ కుబేరుడు అధిపతిగా ఉన్న ప్రొఫెషన్స్ ఏవైతే ఉంటాయో, ఇక్కడ చక్కగా శివుడి పాదాలు మన ఇంట్లో ఉండంగా ఆయన పాదాలు పట్టుకోవడం ఎందుకు మనం
రైట్. రైట్. కానీ కుబేరుడు పెట్టుకోవచ్చా? కుబేరుడిది లక్ష్మీదేవి సమేతంగా ఉంటాయి కొన్ని, పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు, కుబేరుడిది పెట్టుకోవచ్చు.
<laughs> ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో దక్షిణం అలాగే పడమర దిక్కు గురించి కూడా మాట్లాడుకుందాం. Thank you so much sir. నమస్తే.
ఆయుష్మతి భవ.